సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రూపేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ టీ నాబ్, సంగారెడ్డి జిల్లా పోలీసుల సంయుక్త ఆపరేషన్లో జహీరాబాద్ పోలీసులు నిర్వహించిన మెగా వెహికల్ చెకింగ్లో సుమారు 30 లక్షల విలువగల 110 కిలోల నిషేధిత ఎండు గంజాయిని పట్టుకున్నారు. హైదరాబాదు నుండి ముంబై వైపు వెళ్తున్న ఒక కారు దాన్ని ఆపడానికి ప్రయత్నించగా కారును ఆపకుండా పారిపోయి కొద్ది దూరం వెళ్లి కారును వదిలి అందులో ముగ్గురు వ్యక్తులు పారిపోగా ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నామన్నారు. వారు అక్బర్, సల్మాన్ జహీరాబాద్ వాసులుగా గుర్తించామన్నారు. వారి వద్ద నుండి 110 కిలోల ఎండు గంజాయి సుమారు 4 కిలోల 27 ప్యాకెట్ల గంజాయి స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలించడం జరుగుతుందని వెల్లడించారు. జిల్లాలో మాదకద్రవ్యాల దుర్వినియోగంపై జిల్లా పోలీసు శాఖ ఉక్కుపాదం మోపుతుందని, ఎవరైనా గంజాయి సాగు సరఫరా చేసిన జిల్లా పోలీసులకు సమాచారం అందించాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Sanjeevarao, Zaheerabad DSP Rammohan Reddy, T NAB DSP Pushpan Kumar, Zaheerabad town inspector Sivalingam, SI Kashinath Prasad Rao పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో మరియు సంగారెడ్డి పోలీసుల సంయుక్త ఆపరేషన్లో ఒక మెగా వెహికల్ చెకింగ్ జహీరాబాద్లో చేస్తున్నప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక మహారాష్ట్ర నెంబర్ ఉన్న వెహికల్ తారసపడింది. సో దీని ముందు ఆల్రెడీ ఒక ఇనోవా వెహికల్ పైలట్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. సో జహీరాబాద్ పోలీసులు దాన్ని ఆపి చెక్ చేయడానికి ట్రై చేస్తే ఇనోవా కారు ఇమీడియట్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడము, వెనుక ఉన్న మహారాష్ట్ర నెంబర్ ఉన్న MH 43X 4796 అనే కార్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దీనిలో ఉన్న నలుగురు ఐదుగురిలో అందరూ పారిపోతే ఇద్దరిని మహమ్మద్ అక్బర్ అండ్ మహమ్మద్ సల్మాన్ వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ బ్రదర్ ఇస్మాయిల్, దాంతోపాటు మహబూబ్ అండ్ రజాక్లు కూడా వాళ్ళు పారిపోయారు. ఇద్దరిని పట్టుకున్నాము, అక్బర్ అండ్ సల్మాన్. సో వీళ్ళ వెహికల్ చెక్ చేసినప్పుడు ఈ 110 kgs ganja దొరికింది. అది వీళ్ళు ఒరిస్సా బార్డర్లో, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఈ గాంజా అక్కడ కొనుగోలు చేసి ఆ కార్లో, స్విఫ్ట్ కార్లో తీసుకొచ్చి ఇక్కడ ఇటు నుండి ముంబై పోవడానికి, ముంబైలో అమ్మడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్లో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన Telangana anti narcotics bureau information and Zaheerabad పోలీసుల సంయుక్త ఆపరేషన్లో దీన్ని పట్టుకోవడం జరిగింది. సో దీంతో పాటు ఇంకా ఇందులో 27 ప్యాకెట్లు సుమారు 4 కేజీలు ఒకటి ఉంది. జహీరాబాద్ 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఏదైతే జహీరాబాద్ మనకు ముంబై హైవే కానీ ఇటు కర్ణాటక హైవే ఉంది కాబట్టి మనము చాలా చోట్ల చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది, ప్లస్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే లోకల్ కన్జంప్షన్ కూడా ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా అరికట్టడం జరుగుతుంది. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ ఇన్ఫార్మ్ అస్. మన anti narcotic cell Sangareddy number 8712656777కి information ఇవ్వాలి. ఈ ఆపరేషన్లో చాలా మంచిగా పనిచేసిన జహీరాబాద్ డిఎస్పి గారు, టీనాబ్ డిఎస్పి గారు and Zaheerabad CI and Zaheerabad SI and Zaheerabad rural SI వీళ్ళందరికీ మరియు స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you so much. కేజీసా? 110 kgs ఎంత ఉంది ఇప్పుడు? 30 కేజీలు ఉందా? ఎంత? 30 lakhs ఉంటుంది.
వీళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
వీళ్ళంతా కూడా కొంతమంది వీళ్ళు జహీరాబాద్, వీళ్ళు ట్రాన్సిట్గా అంటే వీళ్ళు మల్కన్గిరి ఒరిస్సా నుండి తీసుకొస్తారు, ఇక్కడ నుండి మళ్ళీ ముంబై వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ట్రాన్స్పోర్టర్స్ టైప్లో చేస్తున్నారు జహీరాబాద్ నుండి కొంతమంది.
గతంలో ఏమైనా ఇన్వాల్వ్మెంట్స్? గతంలో ఇన్వాల్వ్మెంట్స్ ఏమైనా?
గతంలో ఇప్పటి వరకు అయితే లేదు, దొరకబడతాం. వీళ్ళ పాత కేసులు ఏమున్నాయో అవన్నీ కూడా చూస్తాం. ఓకే.
ఇంగ్లీష్.